ప్రేక్షకులందరికీ నమస్కారం. Kumbha rasi వారికి 2025 ఆగష్టు 01 శుక్రవారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా మీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాల్ని తెలుసుకోబోయే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు మొదటిసారి మా ఛానల్ని చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక పూర్తి వివరాలకు వెళ్తే నవమ స్థానంలో సంచరిస్తున్న చంద్రుని ప్రభావం వల్ల ఈ రోజు Kumbha rasi వారికి కొన్ని శ్రమతో కూడిన పరిస్థితులు ఎదురయ్యే అవకాశం ఉంది. ఉద్యోగస్తులకి అధికారులతో చిన్న చిన్న సమస్యలు, పని ఒత్తిడి, నిర్ణయాల్లో చంచలత్వం, ఆలస్యం వంటి సమస్యలు కనిపించవచ్చు. ఇతరులపై ఆధారపడడం వల్ల పనుల్లో ఆలస్యం, కుటుంబానికి దూరంగా ఉండే పరిస్థితులు, చెడు సలహాల వల్ల పెట్టుబడుల్లో నష్టాలు ఎదురవ్వచ్చు. అనవసరమైన మాటలు, తగాదాలు, కోపం వల్ల సంబంధాలు దెబ్బతినే అవకాశం ఉంది. వ్యాపారస్తులకి లాభాల కన్నా ఖర్చులు ఎక్కువగా ఉండే సూచనలు ఉన్నాయి. శ్రద్ధ లేకుండా తీసుకున్న నిర్ణయాల వల్ల నష్టం వచ్చే అవకాశం ఉంది. ఆరోగ్యపరంగా జంక్ ఫుడ్ నిర్లక్ష్యం వల్ల సమస్యలు, కొన్ని సందర్భాల్లో శస్త్రచికిత్స అవసరం కూడా ఉండవచ్చు. వాహనాలు నడిపేటప్పుడు అప్రమత్తంగా ఉండాలి. విద్యార్థులకి ఆర్థిక లేదా కుటుంబ సమస్యల కారణంగా చదువు పట్ల మనోభావాలు మారవచ్చు. స్త్రీలకి ఆరోగ్య సమస్యలు, నిందలు, కుటుంబ తగాదాలు మానసిక ఆందోళన కలిగించవచ్చు. కొత్త వ్యాపారాలు ప్రారంభించాలనుకుంటే జాగ్రత్త అవసరం. అలాగే IT సంబంధిత సమస్యలు కొంతమందిని కలతపెట్టవచ్చు. ఇక Kumbha rasi వారు ఈ రోజు వచ్చే ఇబ్బందుల్ని అధిగమించడానికి అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి లలిత చాలీసాని పారాయణం చేస్తే ఈ రోజంతా శుభప్రదంగా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు మీరేమైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచిగా జరగాలని కోరుకుంటూ సర్వే జన సుఖినో భవంతు.